vkrvoice ఇదే నిజం. ఆల్రెడీ మనము రోజు మాట్లాడుకుంటా ఉన్నాం. రోజు అంటే ఇప్పుడు లోక్సభ ఎన్నికలు ఆల్రెడీ దగ్గరకు వచ్చేసినాయి. 13వ తారీఖు నాడు ఓటింగ్ ఉంది. దాంట్లో ఎవరెవరు ఎక్కడి నుంచి పోటీ చేస్తూ ఉన్నారు, ఎవరు గెలవబోతున్నారు, ఎందుకు గెలవబోతున్నారు అనేది మనం క్లారిటీగా ఎవ్రీడే మనం ఒక పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వీడియోను మనం మీకు అందిస్తూ ఉన్నాం. నిజామాబాద్ అయిపోయింది, ఆదిలాబాద్ అయిపోయింది, కరీంనగర్ అయిపోయింది, మెదక్ అయిపోయింది, పెద్దపల్లి అయిపోయింది, మహబూబాబాద్ అయిపోయింది, ఖమ్మం అయిపోయింది, వరంగల్ కూడా అయిపోయింది. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చినాము? నల్గొండకు వచ్చినాం. నల్గొండలో పార్లమెంటు సెగ్మెంట్లు అంటే ఏ ఏ నియోజకవర్గాలు, అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి ఆ ఎంపీ పరిధిలో అనేది ఇప్పుడు మనము గమనిస్తే, దేవరకొండ, నల్గొండ, నాగార్జున సాగర్, మిర్యాలగూడ, తర్వాత హుజూర్ నగర్, కోదాడ, సూర్యాపేట. మనము ఆల్మోస్ట్ నల్గొండ మాత్రం కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా ఉన్నటువంటి అది ఎంపీ సెగ్మెంట్. మరి ఎవరున్నా అంటే ఎవరెవరు ఉన్నారు సుమారుగా ఇప్పుడు మనకు దాంట్లో ఎవరెవరు ఉన్నారంటే, ఒక్క సెకండ్, ఎవరెవరు చేస్తున్నారు? నల్గొండ లోక్సభ నుండి మనకు బీఆర్ఎస్ పార్టీ నుండి కంచర్ల కృష్ణారెడ్డి గారు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా బీజేపీ నుండి శానంపూడి సైదిరెడ్డి గారు చేస్తూ ఉన్నారు. అట్లనే కాంగ్రెస్ నుంచి కుందూరు రఘువీర్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. సరే, ఎవరు ఏ పార్టీ నుంచి చేసినా ఎట్టి పరిస్థితుల్లో అంటే ఎంత అంటే ఉండొచ్చు, బీజేపీకి యూత్ మీద పట్టు, బ్రహ్మాండమైనటువంటి పట్టు ఉంది. ఇప్పుడు బీఆర్ఎస్ కూడా అటు సూర్యాపేట కావచ్చు, సూర్యాపేటలో కాస్త జగదీష్ రెడ్డి ఉన్నాడు కాబట్టి సూర్యాపేటకు సంబంధించినటువంటి కావచ్చు, కొంచెము బీఆర్ఎస్ కూడా అనుకూలంగా కొంత ఉన్నప్పటికీ కోమటిరెడ్డి బ్రదర్స్కు కంచుకోటగా ఉన్నటువంటి ఆ నల్గొండ ప్రాంతం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ మాత్రం విజయం సాధిస్తున్నట్లు, కాంగ్రెస్ పార్టీ ఆ టికెట్ను చేజిక్కించుకుంటున్నట్లు మనకు ఆల్రెడీ క్లారిటీగా తెలుస్తూ ఉన్నది. ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో నిజామాబాదు బీజేపీ అని చెప్పాను, ఆదిలాబాదు బీజేపీ అని చెప్పాను, కరీంనగర్ బీజేపీ అని చెప్పాను, మెదక్ బీజేపీ వచ్చే అవకాశం ఉందని చెప్పాను. ఆ తర్వాత పెద్దపల్లి, ఖమ్మం, వరంగల్, మహబూబాబాద్, నల్గొండ అంటే ఏంది, ఇవి ఐదు ఎంపీ సీట్లు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుంది. ఆ నాలుగులో కూడా మెదక్ కావచ్చు, నిజామాబాద్ కావచ్చు. నిజామాబాద్ అయితే కాస్త అరవింద్ మీద కొంచెం ఆయన కోపిష్టి అని కాస్త ఆయన మీద వ్యతిరేకత ఉన్నప్పటికీ మరి అది కూడా కొంచెం జీవన్ రెడ్డి చాలా టఫే ఇస్తాడు. ఈ ఆదిలాబాద్లో మాత్రం కాస్త సుగుణ గారికి కాస్త ఫేవర్గా టర్న్ అయినట్లు తెలుస్తూ ఉన్నది మనకిప్పుడు. ఎందుకంటే నేను నగేష్ గారు వస్తారనుకున్నాను, కానీ సుగుణ గారు వచ్చే అవకాశం ఉంది బలిష్టంగా. అక్కడ ఆమె ఆల్రెడీ సామాజిక ఉద్యమానికి సంబంధించినటువంటి వ్యక్తి, అదేవిధంగా గోండులు వాళ్ళతో చాలా సత్సంబంధం ఉన్నటువంటి వ్యక్తి. ఆ మానవ హక్కుల సంఘంలో అక్కడిక్కడ సంఘాలలో అద్భుతంగా పనిచేసింది. ఆమెకు కాస్త అక్కడ పట్టు ఉన్నది కాబట్టి కాస్త ఆమెకు ఫేవర్గా వచ్చేటటువంటి అవకాశం బలిష్టంగా ఉన్నదనేది కూడా మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా కొంత మనకు రిపోర్ట్ తెలుస్తూ ఉన్నది. అది ఏది ఏమైనప్పటికీ ఇప్పటికి నేను 9 ఎంపీ పార్లమెంటు నియోజకవర్గాలలో నేను సర్వే చేసినటువంటి ప్రకారము 5 కాంగ్రెసు, 4 బీజేపీ కైవసం చేసుకోబోతుంది. ఈ 9లో ఒకటి ఆదిలాబాద్ మాత్రం టఫ్ మాత్రం కంపల్సరీ ఇస్తుంది. ఈ కరీంనగర్ ఎట్టి పరిస్థితుల్లో సంజయ్ అన్ననే వస్తాడు. మెదక్లో రఘునందన్కి ఎక్కువ మొగ్గు చూపే అవకాశం ఉందనేది కూడా మనకు రిపోర్ట్ తెలుస్తూ ఉన్నది. ఒకవేళ ఎందుకంటే నీలం మధుకు అంత ఒక పటాన్ చెరువు, సంగారెడ్డి తప్ప మిగతాది ఫేవర్ అయ్యేటటువంటి అవకాశం లేదు. ఆయనకు 100 కోట్లు అనేటటువంటిది వెంకట్రామరెడ్డి చెప్పిండు కాబట్టి, ఒక ట్రస్ట్ పెట్టిండు కాబట్టి అటువైపు ఏమన్నా ఇంకా కొంత మొగ్గు చూపేటటువంటి అవకాశం ఉన్నది. కానీ ఎట్టి పరిస్థితుల్లో రఘునందన్ రావు వచ్చేటటువంటి అవకాశం బలిష్టంగా ఉన్నది అక్కడ. అంటే ఇటు ఒక 25% మైనస్ మెదక్లో అయితే, ఇక్కడ ఆల్రెడీ ఆదిలాబాద్ 50-50 అయిపోయింది. ఇక్కడ కూడా నిజామాబాద్లో కాస్త 25% అటు ఇటు ఉన్నటువంటి సమాచారం మనకు తెలుస్తూ ఉన్నది. నల్గొండ మాత్రం పక్కా కాంగ్రెస్ ఖాతాలోకి ఎంపీ రాబోతుంది ఖచ్చితంగా. కుందూరు రఘువీర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తూ ఉన్నారు కాబట్టి ఆయన తప్పకుండా గెలిచేటటువంటి అవకాశం ఉన్నది. తప్పకుండా గెలుస్తాడని కూడా మనకు సమాచారం తెలుస్తూ ఉన్నది. కాబట్టి దయచేసి మిత్రులారా, నేను రోజు మీకు ఏదో ఒక వీడియో పెడతానే ఉన్నాను. నా సర్వే ప్రకారము, నా అనాలిసిస్ ప్రకారము ఖచ్చితంగా ఇది నిజం జరుగుతుంది అనేటటువంటి నమ్మకంతో నేను మీకు అందిస్తూ ఉన్నాను. కాబట్టి దయచేసి మీరు ఆదరించండి, ఛానల్ని ఆదరించండి, చూడండి, 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, 10 మందితో సబ్స్క్రైబ్ చేయించండి. మీకోసమే నేను, నా కోసమే మీరు. దయచేసి నా ఛానల్ను మాత్రం ముందుకు నడుపుతారని కోరుతూ జై తెలంగాణ, జై జై తెలంగాణ.